హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు నేను చిక్కీ చేస్తున్నాను. ఇది పల్లి కొబ్బరితో కలిపి చిక్కీ చేస్తున్నాను. మన ఛానల్లో ఆల్రెడీ మనము కొబ్బరి చిక్కీ చేసేసాను. సేమ్ ఇంకా అదే ప్రాసెస్, కాకపోతే కొన్ని ఇది అచ్చంగా కొబ్బరితో కాకుండా పల్లీలు కూడా యాడ్ చేస్తాం దీంట్లో. ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది. సేమ్ ఇంకా చాక్లెట్ తిన్న టేస్టే వస్తుంది ఈ చిక్కీతోటి. చాలా సింపుల్గా ఈజీగా మనము అప్పటికప్పుడు ఒక 10-15 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతలో మనకి మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటంటే పాకం పట్టుకోవడం. మనం పాకం కరెక్ట్గా పట్టుకున్నామంటే రెసిపీ చాలా బాగుంటుంది. మనం సేమ్ చాక్లెట్ తిన్న ఫీలింగే వస్తుంది చిక్కీస్ తిన్నప్పుడు. ఇలా మనం ఎన్ని చేసి పెట్టినా 1-2 డేస్లో ఖాళీ అయిపోతే అంత బాగుంటుంది టేస్ట్. పిల్లలకి చాలా నచ్చుతుంది. ఇది సూపర్ కాల్షియం ఐరన్ ఫుడ్. మొత్తం కొబ్బరి పల్లీలు వేస్తాం కాబట్టి, అలాగే మనం బెల్లం మాత్రమే యూస్ చేస్తున్నాం కాబట్టి బెల్లం కూడా హెల్త్కి మంచిదే. హెల్త్ యూస్ చేయొచ్చు. మనం షుగర్ బదులు బెల్లమే యూస్ చేస్తే బాగుంటుంది. ఒక కప్పు వరకు పల్లీలు తీసుకొని వేపుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు కొబ్బరి ఇలా తురిమేసుకొని పెట్టుకుంటున్నాను. మీరు హ్యాండ్తోనన్నా తురమొచ్చు, లేదా మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా పల్లీలు మంచిగా వేగిపోయిన తర్వాత చల్లారిపోయినాక మనము పొట్టు తీసేసి చిన్న చిన్నగా ముక్కల్లాగా చేసుకోవాలి. పల్లీలు వేగిపోయినాక పల్లీలు పక్కన పెట్టేసుకొని అలాగే కొబ్బరి కూడా వేపేసుకోవాలి. పల్లీలు నూనె నెయ్యి ఏది వేయకుండా వేపుకోండి. కొబ్బరిలో మాత్రం కొంచెం నెయ్యి వేసుకోండి. తొందరగా అడుగు అంటుకుంటుంది కాబట్టి కొబ్బరి వేసినప్పుడు కొంచెం నెయ్యి వేసి వేపుకున్నామంటే మంచిగా వస్తుంది. ఇది మంచిగా గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు వేపుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఏం వేపుకోకర్లేదు. నేను దీంట్లో ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇది మంచిగా వేగిపోతుంది నెయ్యి వేసుకున్నామంటే. ఇది కలుపుతూనే వేపుకోవాలి, అప్పుడే మంచిగా వేగుతుంది, లేదంటే మాడిపోతుంది, అడుగంటుకుంటుంది. ఈలోపు మన పల్లీలు కూడా చల్లారిపోతే మనం పొట్టు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈలోపు ఇది కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నామంటే మనం పాకం రెడీ చేసుకోవడం ఒకటే మిగిలి ఉంటుంది. అదే ఒకటే ప్రాసెస్, ఇంకేం ప్రాసెస్ ఉండదు. దీనికి మంచిగా ముదురు పాకం రానివ్వాలి, అప్పుడే చిక్కీలు గట్టిగా వస్తాయి. లేదా మెత్తగా ఉండిపోతే పాకం కరెక్ట్గా ఉంటే చిక్కీలు కరెక్ట్గా వస్తాయి. కొబ్బరి మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. పల్లీలు పొట్టు తీసుకొని రెడీగా పెట్టుకుందాము. ఈలోపు కొబ్బరి కూడా వేగడం రెడీ అయిపోతుంది. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం 1 మినిట్ అయ్యాక ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది, రెడీ అయిపోయినట్టే. పల్లీలు మొత్తం చల్లారిపోతేనే మంచిగా పొట్టు వస్తుంది. ఇప్పుడు చల్లారిపోయినాయి, మనము పొట్టు తీసేసుకొని పొట్టు అంతా ఎగరేసుకోవాలి. చాలా బాగుంటుంది, మనం సేమ్ చాక్లెట్ తిన్న ఫీలింగే వస్తుంది, అంత బాగుంటాయి టేస్ట్. ఎక్కువ రోజులు ఉండవు, మనం చేసామంటే తొందరగా అయిపోతాయి. ఇవి చేసి పెట్టామంటే ఒక 10 డేస్ దాకా మంచిగా నిలువ ఉంటాయి. పొట్టు తీసేసి మిగిలిన పల్లీలు ఒక క్లాత్లో వేసుకొని చపాతీ కర్రతోటి ఇలా సన్నగా ఇలా నొక్కుతూ చేసామంటే, మరీ పొడి పొడిగా చేసుకోకూడదు, కొంచెం కొంచెం ముక్కల్లాగా ఉండేటట్టు చేసుకోవాలి.
పొట్టంతా సపరేట్ చేసేసుకొని మనం వీటిని ఒక క్లాత్లో వేసుకొని చపాతీ కర్రతో నొక్కుకుందాం. మరీ పొడిగా చేసుకోకుండా చిన్న చిన్న ముక్కలు అయితే పర్వాలేదు, కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఉన్నా పర్వాలేదు, బాగానే ఉంటాయి నోటికి తగిలినా. నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. మరీ ఎక్కువగా చేసుకోకండి, ఒక 1-2 టైమ్స్ అలా చేసుకున్నారంటే ఈజీగా పొడైపోతాయి, మంచిగా వేగిపోయాయి కాబట్టి. పిల్లలకి బాక్స్లో స్నాక్స్ పెట్టడానికి అలా ఇవి చేసి పెట్టేసామంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకంటే ఎక్కువ చేసుకోకూడదు. దీన్ని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. మనం ఫస్ట్ ఇవి మెజర్ చేసుకోవాలి. ఒక కప్పు తీసుకొని అన్నీ దీంతో మెజర్ చేసుకోండి. మీరు ఏ బౌల్ అయితే తీసుకుంటారో దాంతో పల్లీలు అలాగే కొబ్బరి బెల్లం అన్నీ దాంతో మెజర్ చేసుకోవాలి. పల్లీల పొడి 3/4 కప్పు వరకు వచ్చింది. కొబ్బరి పొడి ఎంత వచ్చిందో కూడా చూసుకోవాలి. సేమ్ కప్పుతో మెజర్మెంట్ తీసుకోవాలి. మనం ఇవి వేపిన తర్వాతే మెజర్ చేసుకోవాలి. ముందు కన్నా వేపిన తర్వాత మెజర్ చేసుకుంటేనే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది, మనం బెల్లం తీసుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరి కూడా మెజర్ చేసుకుందాం. సేమ్ కప్లో మెజర్ చేసుకుందాము. ఇది కూడా సుమారుగా 3/4 కప్పు వరకు వచ్చింది. పల్లీలు ఇంకా కొబ్బరి రెండు కలిపి 1.5 కప్ అయింది. మనం బెల్లం కూడా 1.5 కప్ తీసుకోవాలి. మనం 1.5 కప్పు బెల్లం తురిమేసుకొని పెట్టుకోవాలి. అది 1.5 కప్ తీసుకోవాలి. మెజర్ కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్నెస్ ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. మీకు ఎక్కువ స్వీట్ కావాలంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి, స్వీట్ తక్కువ కావాలంటే కొంచెం తక్కువ చేయండి. ఇలా కరెక్ట్గా 1.5 వేసామంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను సేమ్ బౌల్ తోటి తీసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకొని ప్యాన్లో వేసేసుకోవాలి. మనం ఎంత చేసినా సేమ్ ఇదే మెజర్మెంట్, అరకప్పుకి అరకప్పు బెల్లం, 1 కప్పుకి 1 కప్పు బెల్లం, అదే మెజర్మెంట్ కరెక్ట్గా. మనము పల్లి చిక్కి చేసినా అంతే, కొబ్బరి చిక్కి చేసినా అంతే. మనం వేపిన తర్వాత మెజర్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్. 1.5 కప్ తీసుకుంటున్నాను బెల్లం. ఇందులో హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోండి, ఎక్కువ వేయకండి వాటర్, కొంచెమే వేసే అప్పుడే పాకం ఫాస్ట్గా వస్తుంది, లేదంటే లేట్గా వస్తుంది. ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఇది మంచిగా పాకం రానివ్వాలి. ఇది ముదురు పాకం రావాలి బాగా, అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. ఇది పాకం రావడానికి మినిమం ఒక 10 మినిట్స్ పడుతుంది. మనం రోజు కొబ్బరి అలాగే కాల్షియం ఇంకా ఐరన్ ఇవ్వడానికి కూడా ఇది ఒక ప్రాసెస్. మనము కొబ్బరి తినమన్నా బెల్లం తినమన్నా ఊరికే తినరు కదా, ఈ విధంగా చేసామంటే చక్కగా తినేస్తారు. చూడండి, ఒక 5 మినిట్స్లో ఇది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు తీగ పాకం వస్తుంది. మనం ఇప్పుడు కాదు, మంచిగా ముదురు పాకం రావాలి. మనం వాటర్ వేసి ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని రెడీగా పెట్టుకోవాలి పాకం చెక్ చేసుకోవడం కోసం. అందులో వేసినప్పుడు ప్లేట్కి వేసి కొడితే టక్కని సౌండ్ రావాలి. అలాగే చేతిలో పట్టుకొని విరిస్తే విరిగిపోవాలి. అలా వస్తేనే పాకం రెడీ అయినట్టు. అది కరెక్ట్గా చూసుకోవాలి మనము. పాకంలో నేను కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను, మీకు కావాలంటే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి.
ఈ విధంగా చూపిస్తున్న విధంగా ప్లేట్లో కొద్దిగా వాటర్ వేసుకొని పాకం అందులో వేసుకొని చెక్ చేసుకోండి. ఇది ఇంకా రెడీ అవ్వలేదు. ఇప్పుడు ఇది రెడీ అవ్వలేదు, ఇంకా అందులో వేసేసుకోండి. ఇంకొక 3 to 4 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఈ ముదురు పాకం వచ్చింది కానీ మనకు కావాల్సిన పాకం రాలేదు. నేను కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను, దానివల్ల ఇది బెల్లం కలర్ చేంజ్ అయింది కదా, మనకి లైట్ కలర్ అవుతుంది, డార్క్గా కనిపించకుండా ఉంటుంది అంతే. మీకు వద్దంటే స్కిప్ చేసేసుకోండి. ఇది మంచిగా కలిపేసుకోండి. ఒక ఇంకా 2 to 3 మినిట్స్లో రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఈ విధంగా విరిచామంటే విరిగిపోతుంది. చేతి ఇలా విరిస్తే విరిగిపోయింది కదా, ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం పల్లీలు కొబ్బరి మిక్చర్ ఇందులో వేసేసుకుందాము. పల్లీలు ఇంకా కొబ్బరి పొడి వేసాక మనకి ఎక్కువ టైం ఏం పట్టదు, ఇమీడియట్గా కలిపేసుకొని మనం వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈలోపు మనం ఏదైనా ప్లేట్కి నెయ్యి పెట్టేసుకొని నెయ్యి రాసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది. లేదంటే ఇది ఆల్రెడీ ముదురు పాకం కాబట్టి ఫాస్ట్గా గట్టిగా అయిపోతుంది. మనం ప్లేట్ ముందే సీజనింగ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. నెయ్యి అప్లై చేసేసుకొని ప్లేట్ అంతా నెయ్యి అప్లై చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఏదైనా ఒక బౌల్కి కూడా బ్యాక్ సైడ్ నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకోండి, ట్యాప్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, స్ప్రెడ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇది చూసారు కదా ఎంత గట్టిగా అయిపోతుందో. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది పాకం అనేది మనకు అర్థమవుతుంది కదా. నేను ఆల్రెడీ ప్లేట్లో నెయ్యి రాసుకొని పెట్టుకున్నాను, దీంట్లో వేసేసుకోవాలి. మనం ఇది వేసాక ఎక్కువ టైం ఏం పట్టదు, ఒకసారి కలిపేసుకొని తీసేసుకోవడమే. లేదంటే ఇంకా బాగా ఉడికిపోయి గట్టిగా అయిపోతుంది, మనకి ఇందులో స్ప్రెడ్ చేసుకోవడానికి వీలు అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా చూపిస్తున్న విధంగా స్పూన్తో కానీ మనం లేదంటే ఒక గిన్నెకి ఏదైనా ఒక గిన్నెకి బ్యాక్ సైడ్ నెయ్యి అప్లై చేసుకొని దాంతో మంచిగా ట్యాప్ చేసుకోవాలి. అప్పుడే మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇది మరీ లావుగా చేయకండి, చిన్నగా సన్నగా కొంచెం సన్నగా చేసుకుంటేనే తినడానికి బాగుంటుంది. లావుగా ఉంటే కొరకడం ఈజీగా ఉండదు, గట్టిగా ఉంటుంది. ఈ విధంగా మంచిగా ట్యాప్ చేసుకొని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. నేను ఒక హాఫ్ ఇంచ్ మందంలో నేను చేసుకున్నాను, అదైతే కరెక్ట్గా సరిపోతుంది. మరీ లావుగా చేసుకోకండి, తినడానికి ఇబ్బంది అవుతుంది. ఇది చల్లారక ముందే నైఫ్ తోటి చిన్న ఘాట్లలాగా పెట్టేసుకుంటున్నాను. అప్పుడు తీసేసిన తర్వాత విరగడానికి ఈజీగా ఉంటుంది, అందుకోసమని. మళ్ళీ ఆరిపోయినాక తీయడం కష్టం అవుతుంది. ముందుగానే వేడిలో ఉన్నప్పుడే ఇలా నైఫ్ తోటి ఘాట్లు పెట్టేసుకోండి. మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకున్నారంటే రెడీ అయిపోతుంది. ఇది ఎక్కువ టైంలో కూడా ఏం పట్టదు చల్లారడానికి, ఒక 5-10 మినిట్స్లో చల్లారిపోతుంది. చూసారు కదా నేను ఎంత సైజులో తీసుకున్నాను. ఈ మాత్రం సన్నగా ఉంటే సరిపోతుంది, లావుగా ఉండకూడదు, మరీ సన్నగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం ముందే ఘాట్లు పెట్టేసుకున్నాం కాబట్టి విరుచుకోవడానికి చాలా ఈజీగా అయిపోతుంది.
మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఎంత ఫాస్ట్గా మనం చేసేసుకోవచ్చు. ఇది హెల్త్ కూడా, అలాగే స్వీట్ తినాలనిపించినప్పుడు చక్కగా ఇది చేసి పెట్టేసామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మనం కూడా చాలా ఇష్టంగా తినొచ్చు, అంత బాగుంటుంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మనకి ఇంట్లో కొబ్బరిలు ఉన్నప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేదంటే మీరు ఎండు కొబ్బరి పొడి కూడా యూస్ చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇలా మనం చేసి పెడితే పిల్లలకి కావాల్సినప్పుడు వాళ్ళు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇలాంటివి మనం బెల్లం యూస్ చేస్తున్నాం కాబట్టి తొందరగా దగ్గు కూడా రాదు. మన ఇంట్లో రెగ్యులర్గా పల్లీలు ఉంటాయి, అలాగే కొబ్బరి కూడా ఉంటుంది, మనం ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకి ఏదైనా స్నాక్ పెట్టాలి బాక్స్లో అన్నప్పుడు, స్వీట్ ఐటెం కావాలి అన్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టామంటే వాళ్ళకి నచ్చుతుంది, మనకి చేసిన సాటిస్ఫాక్షన్. మనం ఎంతసేపు బయట కొని పెట్టలేము కదా, ఇలా ఇంట్లో చేసామంటే మనకి నచ్చిన విధంగా మనకు చేసుకోవచ్చు. ఈ విధంగా పల్లీలు అలాగే కొబ్బరితో చేసామంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఉత్త కొబ్బరి ఉత్త పల్లీలతో కన్నా ఈ విధంగా కాంబినేషన్లో చేస్తే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, రెసిపీ మీకు నచ్చుతుంది. ఇలా మనం కూడా అప్పుడప్పుడు తిన్నామంటే మనం దీంట్లో నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, పల్లీలు, కొబ్బరి అలాగే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకు కావాలంటే ఫ్లాక్స్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా వేపేసుకొని యూస్ చేసుకోవచ్చు పల్లీలతో పాటు. అది కూడా చాలా బాగుంటుంది. హై ప్రోటీన్ ఫుడ్ లాగా మనం తినేయొచ్చు. మనకి స్వీట్ క్రేవింగ్స్ పోవాలంటే ఇలా తినొచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం చాలా సింపుల్ సింపుల్ టిప్స్ తోటి చాలా రెసిపీస్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీంట్లో పాకం ఒక్కటే కరెక్ట్గా చూసుకున్నామంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు ఒక్క పాకం తెలిసిందంటే పల్లీ చిక్కీ, కొబ్బరి చిక్కీ, అలాగే నువ్వుల చిక్కీ, ఇలాంటి చాలా చిక్కీస్ చేసుకోవచ్చు. పాకం ఒక్కటే కరెక్ట్గా చూసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు రెసిపీ నచ్చితే షేర్ చేయండి. Thanks for watching my channel.